అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ దానశీలి కళ. పూర్వం అవంతి రాజ్యంలో మహారాజు ఆంతరంగిక సలహాదారు పదవికి ఖాళీ వచ్చింది. అంతవరకు ఆ పదవిలో ఉన్న జయానందుడు వయసురీత్యా వృద్ధాప్యం రావటం వల్ల, అనారోగ్యానికి గురి కావటం వల్ల ఆ స్థానానికి మరొకరిని ఎంపిక చేయవలసి వచ్చింది. ఈ విషయం రాజు వీరవర్మకి పెద్ద సమస్యగా మారింది. కారణం, ఎంతో సూక్ష్మబుద్ధి గల జయానందుడు ఇంతవరకు ఆ పదవిని ఎంతో సమర్థవంతంగా నిర్వహించాడు. ఒకరోజు రాజు ఈ విషయం గురించి తన మంత్రి సుబుద్ధితో ప్రస్తావించగా ఆయన, మహారాజా, ముందు దేశంలో రాజనీతి, ఆర్థిక, న్యాయశాస్త్రాలను అభ్యసించిన వారిని అందరినీ ఆహ్వానిద్దాం. వారికి శాస్త్ర విషయంగా పరీక్ష నిర్వహించి అందులో ప్రతిభ చూపించిన వాళ్ళని గుర్తిద్దాం. ఆ తర్వాత జయానందుడి సలహాపై వారిలో ఒకరిని తమ అంతరంగిక సలహాదారుడిగా నియమించవచ్చు అని సలహా ఇచ్చాడు. రాజు ఇందుకు సమ్మతించగానే మంత్రి వెంటనే దేశమంతటా కూడా చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని దేశం నలుమూలల నుంచి అనేక మంది యువకులు వచ్చారు. వారందరికీ శాస్త్రపరమైన పరీక్షలు నిర్వహించి గుర్తించగా అందులో జయుడు, విజయుడు అనేవాళ్ళు ప్రథమంగా నిలిచారు. వాళ్ళిద్దరూ కూడా సమవుజ్జీలుగా ఉండటం చేత మంత్రి సుబుద్ధి జయానందుడికి కలుసుకుని ఆ సంగతి వివరించాడు. జయానందుడు అంతా విని, అంతరంగిక సలహాదారుడు అన్నవాడు శాస్త్రాలలో పండితుడైనంత మాత్రాన సరిపోదు. క్లిష్టమైన సమస్యలు ఎదురైనప్పుడు వాటిని పరిష్కరించగల తెలివితేటలు కూడా అతనికి కావాలి. శాస్త్రపరంగా ఉద్దండులైన ఆ యువకులిద్దరిలో పదవికి ఎవరు అర్హులో ఈ ఆఖరు పరీక్ష నిర్ణయిస్తుంది అని ఏం చెయ్యాలో, ఏం పరీక్ష పెట్టాలో మంత్రి సుబుద్ధికి వివరంగా చెప్పాడు. మర్నాడు మంత్రి జయుణ్ణి విజయుణ్ణి పిలిపించి కొద్దిసేపు వాళ్లతో ఆ మాట ఈ మాట మాట్లాడి తర్వాత ముఖం విచారంగా పెట్టి, ఈ మధ్య నా మిత్రుడొకడు చాలా విషాద పరిణామానికి గురయ్యాడు అని మీరిద్దరూ వినవలసిన సంగతి అది అని చెప్పాడు.
తర్వాత మంత్రి సుబుద్ధి తన మిత్రుని గురించి చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. మంత్రి మిత్రుడైన దానశీలి వయసులో పెద్దవాడు. ఆయనకు కొంతకాలంగా గుండె జబ్బు లాంటిది కూడా ఉంది. ఒకనాటి రాత్రి దానశీలికి ఒక భయంకరమైన కల వచ్చింది. ఆ కలలో ఆయన ఒక కారడవిలో దారి తప్పిపోయాడు. ఆయన చెట్ల మధ్య పడుతూ లేస్తూ అతి కష్టం మీద ప్రయాణం సాగించి చివరికి ఒక మైదాన ప్రదేశానికి చేరుకున్నాడు. పైన నక్షత్రాలు మినుకు మినుకుమంటూ ఉన్నాయి. ఆ గుడ్డి వెలుగులోనే ఆయనకు నాలుగు దారులు గల ఒక కూడలి ప్రదేశం కనిపించింది. ఆయన ఆ దారుల్లో ఒక దాని వెంట నడుస్తూ వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేసరికి దారి కనిపించినంతగా పొదలు, చెట్ల గుబుళ్లతో నిండి ప్రదేశం వచ్చింది. అక్కడ కొన్ని సింహాలు తిరుగుతూ ఉన్నాయి. వాటిలో ఒక సింహం దానశీలిని చూసి భయంకరంగా గర్జిస్తూ ఆయన కేసు వచ్చింది. దానశీలి ప్రాణభయంతో వెనక్కి తిరిగి పరిగెత్తి కొంతసేపటికి కాలిదారుల కూడలికి చేరుకున్నాడు. ఇంకా సింహం జాడలు కనిపించలేదు. ఆయన అలసట తీర్చుకున్నాక రెండో దారి వెంట నడక ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళాక ఆయనకు పెద్ద వెలుగు కనిపించింది. దానశీలి ఒక పొదచాటుకు చేరి ఆ వెలుగు వస్తున్న వైపు చూశాడు. ఆ ప్రదేశంలో అనేకమైన పెద్ద పెద్ద పుట్టలున్నాయి. వాటిపై కాలసర్పాలు పడగలు విప్పి ఆడుతూ ఉన్నాయి. ఆ పడగల మీద ఉన్న మణులు కాంతుల్ని విరజిమ్ముతూ ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆశ్చర్యంతో ఆ దృశ్యాన్ని చూస్తూ ఉన్న దానశీలిని పుట్టల మధ్య ఆడుతూ ఉన్న ఐదు తల్ల మహాసర్పం ఒకటి చూసి బుసలు కొడుతూ అతి వేగంగా ఆయన కేసి వస్తూ ఉంది. ఆయన గిర్రును వెనక్కి తిరిగి శక్తి కొలది పరిగెత్తి తిరిగి మళ్ళీ నాలుగు దారుల కూడలికి చేరుకున్నాడు. ఇక మహాసర్పం జాడ కనిపించలేదు. ఈసారి దానశీలి మూడవ దారి గుండా నడవటం ప్రారంభించాడు. కొంత దూరం వెళ్ళాక ఆ దారి ఒక కొండ దగ్గర ఆగిపోయింది. ఆ ప్రదేశంలో ఆయనకి కొన్ని మానవుల కళంకాలు కనిపించాయి. కీడును శంకించిన దానశీలి వెనక్కి తిరిగే లోపలే దగ్గరలో ఉన్న గుహలోంచి భయంకరుడైన రాక్షసుడొకడు ముక్కుపుటాలు ఎగరవేస్తూ బయటకొచ్చాడు. వాణ్ణి చూడగానే దానశీలి కెవ్వుమంటూ అరిచి పరిగెత్తి నాలుగు దారుల కూడలికి మళ్ళీ చేరుకున్నాడు.
అయితే రాక్షసుడు పెద్దగా హోంకరిస్తూ తన కేసి రావటం చూసిన దానశీలి వెంటనే అక్కడున్న నాలుగో దారి వెంట పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆ దారి అతన్ని కొండ అంచుల దాకా చేర్చింది. దానికి దిగున, కొండ దిగున పెద్ద అగాధం ఉంది. వెనక రాక్షసుడు, ముందు అగాధం. ప్రాణాల మీద ఆశ కోల్పోయిన దానశీలి నిలువెల్లా గజగజ వణికిపోతూ అగాధంలోకి తొంగి చూసేంతలో కాళ్ళ కింద ఉన్న రాయి జారింది. ఆయన కెవ్వుమని అరుస్తూ అగాధంలోకి పడిపోయాడు. మంత్రి ఇలా చెప్పి ఒక్క క్షణం ఆగి జయా విజయులతో, చూసారా ఎంత భయంకరమైన కలో! అసలే గుండె జబ్బుతో బాధపడుతున్న నా మిత్రుడు దానశీలి కల నుంచి మెలకువ రాగానే గుండెపోటుకు గురై మరణించాడు అని చెప్పాడు. అప్పుడు జయుడు ఎంతో విచారంగా, స్వప్నంలో కలిగే అనుభూతులకు శరీరం కూడా లోనవుతుంది, మనస్తత్వశాస్త్రం చెబుతూ ఉంది. తమ మిత్రుడు కలలో 4 సార్లు ప్రాణభయానికి లోనయ్యాడు. అసలే గుండె జబ్బు మనిషి గనక ఆ ఒత్తిడికి తట్టుకోలేక గుండె ఆగిపోయి ఉంటుంది. మీ మిత్రుడి మరణానికి నా ప్రగాఢమైన సానుభూతిని తెలియచేస్తున్నాను అన్నాడు. మంత్రి తల వంచి పరికిస్తూ విజయుడు కేసు చూశాడు. విజయుడు చిరునవ్వు నవ్వుతూ, క్షమించాలి మహామంత్రివర్య, మీరు చెప్పినదంతా ఒక కట్టుకథ అన్నాడు. మంత్రి కోపంగా, అదెలా కట్టుకథో నిరూపించగలవా అని అడిగాడు. దానికి విజయుడు వినయంగా, మీ మిత్రుడు మెలకువ రాగానే గుండెపోటు గురై వెంటనే చనిపోయినప్పుడు ఆయనకు కల వచ్చిన విషయం మీకు తెలిసే అవకాశం లేదు కదా అన్నాడు. మంత్రి సుబుద్ధి విజయుణ్ణి అభినందించి అప్పటికప్పుడే అతన్ని రాజు వీరవర్మ దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆంతరంగిక సలహాదారుడుగా ఎన్నిక చేసి నియమించారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.